హాయ్ ఫ్రెండ్స్, చూడండి మీ కలెక్షన్ చాలా అంటే చాలా కొత్త కలెక్షన్ తీసుకొచ్చాను ఈ రోజు మీకు మార్నింగ్ టైంలో.
ஃபுல்லா நமக்கு உன்ன மாதிரி ஒரு தம்பி இருக்கு.
మీకు మన దగ్గర చాలా చాలా కొత్త కలెక్షన్స్ వచ్చాయి మీకు.
ஆமா, ஃபோன் அடிச்சுட்டே இருக்கான், எங்க கடைக்கு
నేను ఇక్కడ ఈ రేట్లో చూపించాయని మన దగ్గర చూడండి one twenty six rupees last last మీకు వచ్చేసి నైన్ హండ్రెడ్ దాకా ఉంటాయి.
இது அவங்களுக்கு இதான் வேணும், இதை தான் பார்த்தோம் பேசணும் அப்படின்னாங்க.
நல்லா இருக்கும், குவாலிட்டி சூப்பராக இருக்கும்
దీంట్లో ఇక్కడ చాలా పట్టు కలెక్షన్స్, సెమీ పట్టులో ఇవి వచ్చేసి
இதெல்லாம் எவ்வளோ?
அது நம்ம நானூற்றி
రేట్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి మనకి. ఒకవేళ మీకు ఈ రేట్స్ మీకు కావాలనుకుంటే ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో వస్తాయి, సిక్స్ హండ్రెడ్ రూపీస్లో వస్తాయి.
எல்லாம் குவாலிட்டி எல்லாம் பூரா பக்காவாக இருக்கும். துணி ஒன்றும் கம்மி ஆகாது.
నేను రేట్ మీకు మెన్షన్ ఏం చేస్తున్నానంటే మనకి రేంజ్ అనేది ఇప్పుడు మీకు ఈ ఈ కలెక్షన్స్ మనకైతే మీకు తెలిసే ఉంటుంది, మన ఫోర్ హండ్రెడ్లో త్రీ హండ్రెడ్లో వస్తాయి.
எல்லாம் எப்படி ஒரு ஆறு முப்பது ஆறு முப்பத்தஞ்சு பக்காவாக சாரி இருக்கும். தொண்ணூறு தொண்ணூற்றி மூணு மீட்டர் ப்ளவுஸ் வரும்.
దీనిలో ఈ కౌంటర్లో అన్నీ ఉంటాయి మనకి.
தொண்ணூற்றி மூணு அது பக்காவாக ப்ளவுஸ் இருக்கும்.
మన దగ్గర ఈ కలెక్షన్ చూడండి, ఇంకా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి కలెక్షన్స్ వచ్చేసి.
ரொம்ப குண்டாலும் இருக்கும், கூட கட்டலாம்.
ఈ ప్యాటర్న్ లో కూడా ఉంది చూడండి, బిగ్ బోర్డర్ లో వచ్చేసి బిగ్ బోర్డర్ వస్తుంది దీంట్లో.
குவாலிட்டி நல்லா இருக்கும்.
దీంట్లో మన స్క్రీన్ మీద నెంబర్, మన తెలుగు వాళ్ళ నెంబర్ ఉంటుంది.
எல்லாமே சில்க் சாரி சூப்பர்.
ఈ టైప్ లో కూడా చూడండి, ఈ టైప్ కూడా వస్తుంది. ఆ నెంబర్ కింద నెంబర్ కాల్ చేయండి, ఎనీ టైం మీకు చూపిస్తారు.
அது நானூற்றம்பது ரூபா.
మీకు వీడియో కాల్ ఆప్షన్ ఉంటే వీడియో కాల్ కూడా చూపిస్తున్నారు చూడండి, వీడియో కాల్ కూడా సెలెక్షన్ అవుతుంది.
அது சூப்பர் சூப்பர் குவாலிட்டி இருக்கும். அது பியூர் சில்க்.
మీ ఫ్రీగా ఉంటే మీ వీడియో కాల్ కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు. మీరు minimum purchase twenty five thousand plus purchase చేసుకోవచ్చు. ఇది కూడా సూరత్లోనే ఉంది షాపు, హైదరాబాద్ అనే కాదు మంది, ఓకేనా.
இதெல்லாம் குவாலிட்டி சூப்பராக இருக்குங்க.